Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క సినిమాకు జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉండగా నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ మేరకు తాజాగా ట్రైలర్ లాంచ్ను చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క ట్రైలర్కు సంబంధించి విజువల్స్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఉర్రూతలూగిస్తూ ఉంది. ఇక జూలై ఇరవై నాలుగున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ట్రైలర్ విషయానికి వస్తే హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఓ వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ మొదలవుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో power star Pawan Kalyan powerful వీరమల్లుగా కనిపించబోతూ ఉన్నాడు. ఓ యోధుడి పాత్రలో యాక్షన్ డైలాగ్స్ అదిరిపోయాయి. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన ఫ్యాన్స్ ఆకలి తీరింది అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ మరోసారి విధ్వంసం సృష్టిస్తున్నారని అంటూ ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. ఇక లైక్స్ పరంగా కూడా సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక ఇప్పటికీ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో కొనసాగుతూ ఉంది. ఇక ఆ లాంగ్వేజ్లో కలుపుకొని ఈ యొక్క ట్రైలర్ సిక్స్టీ టూ మిలియన్ వ్యూస్ని సంపాదించుకుంది. మొత్తంగా మాత్రం ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన నారా బ్రాహ్మణి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ అలాగే మీ యొక్క గుర్రపు స్వారీ కానీ చాలా బాగా ఉంది. మరి ముఖ్యంగా మీ యొక్క ఎంట్రీ విజువల్స్కు సంబంధించిన యాక్షన్ సన్నివేశాలు కానీ సీన్స్ కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరి ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. మరి ముఖ్యంగా ట్రైలర్లో మీరు చెప్పిన డైలాగులు వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక అందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ అలాగే మీ యొక్క కర్ర సాము కానీ కత్తి సాము కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నారా బ్రాహ్మణి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.